హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం 9వ తేదీ అనగా గురువారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. అసలు ఇలా జరిగింది ఏమిటి అంటూ మీరు ఒక రకమైనటువంటి ఆందోళనలో ఉండిపోతారు. అసలు ఏం జరగబోతుంది అంటే గనక ఈ రోజున గోచర రీత్యా thularasi వారి జాతకులు అప్రమత్తంగా ఉండండి. కొందరు ఇలా చేయబోతున్నారు. అసలు ఆ కొందరు ఎవరు, ఏం చేయబోతున్నారు? ఈ రోజున మీకు వారి వలన కలిగేది శుభమా అశుభమా? గ్రహ గోచర రీత్యా thularasi జాతకులకు మొత్తం మీద ఈ రోజున ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి తదితర సంపూర్ణ వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క కష్టపడే తత్వం గురించి చెప్పుకోవాలండి. ప్రతి విషయంలో కూడా 100కి 200% కష్టపడుతూ ఉంటారు. కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. గోచర రీత్యా గ్రహస్థితి బాగోలేకపోవచ్చు. అయినప్పటికీ కూడాను వీరు అస్సలు విశ్రమింపక కష్టే ఫలి అన్న చందాన ముందుకు సాగడమే ధ్యేయంగా పెట్టుకుంటారు. ఒకవేళ కష్టానికి ప్రతిఫలితం దక్కకపోయినా నిరాశ నిస్పృహలకు అస్సలు లోనవ్వరు. వీరితో ఉన్న వారికి కూడా ఇదే జీవన సూత్రాన్ని నేర్పిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడాను జీవితంలో కష్టాలు వస్తాయి, వాటిని అధిగమించి ముందుకు వెళ్ళాలి తప్పితే ఎప్పుడూ కష్టాన్ని తలచుకుని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఉండిపోకూడదు అంటూ నేర్పిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు చిన్నవారు అయినా పెద్దవారు అయినా కూడాను వీరి యొక్క మనసు అయితే ఇలాగే ఉంటుంది. ఎంత సమస్య వచ్చినా అది చిన్నది అయినా పెద్దది అయినా కూకటి వేళ్లతో పెకిలించేంత వరకు కూడా నిద్రపోరు. ఎంతో మనోస్థైర్యంతో ఉంటారు. వీరి చుట్టూ ఉన్న వారిని కూడా అంతే ధైర్యంగా వీరు లీడర్షిప్ క్వాలిటీస్ తో ముందుకు తీసుకుని వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరి యొక్క ఈ తత్వమే అందరినీ వీరు మెచ్చుకునేలాగా చేస్తుంది. కుటుంబంలో బాధ్యతలను ఎక్కువగా బరువుని మోస్తూ ఉంటారు. అలాగే పనిలో ఉన్నా లేకపోతే గనక వ్యాపారంలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడాను ఎదుటి వారి సమస్య కూడా వేరే సమస్యగా భావించే తత్వం ఈ రాశి జాతకులదే. ఎదుటి వారి కష్టానికి కూడా చలించిపోయే ఆ కష్టాన్ని తొలగించే మార్గం కోసం నిద్రాహారాలు మాని సైతం కూడా ఆ యొక్క ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కొన్ని నష్టాలు అయితే వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. మానసిక ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు ప్రియమైన వారితో ఈ రోజున సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. కష్టం గురించి ఆలోచించొద్దు. భూతద్దంలో పెట్టి చూసి ఈ రోజున ఆ కష్టం గురించి బాధపడొద్దు. మీరు మంచికి పోయిన ఈ రోజున ఎదుటి వారికి మంచి చేయాలి అని అనుకున్న, రేపటి రోజున మంచి చేయాలి అనుకున్నా కూడాను మీకు చెడు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రతి అంశంలో కూడాను కాస్త మందకొడిగా ఉంటారు, కాస్త స్తబ్దతతో ఉంటారు. మీ మాట, మీ ఆలోచన, మీ యొక్క చేతలు అన్నీ కూడాను ఏదో స్లోగా సాగుతున్నట్లు అనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉందండి. ఎవరో చెప్పినా చెప్పుడు మాటలు విని ఈ రోజున మోసపోవడం జరుగుతుంది. ఆ మోసం మీకు మాత్రమే కాకుండా కుటుంబానికి కూడా నష్టాన్ని కలిగించొచ్చు. తస్మాత్ జాగ్రత్త. ఎవరి మాటలు కూడాను మీరు చెవికెక్కించుకునే ప్రయత్నం చేయొద్దు. కాస్త జాగ్రత్తగా మీరైతే ఈ రోజున ఉండాల్సిన ఆవశ్యకత అవసరమైతే చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులు ఈ రోజున ఆరోగ్యం పైన మాత్రం చాలా చాలా శ్రద్ధ చూపించడం శ్రేయస్కరం. కొన్ని రకాల అనారోగ్య సమస్యలు మీకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కానవస్తూ ఉన్నాయి. వీళ్ళు చెడు అలవాట్లకు అయితే ఈ రోజున చాలా చాలా దూరంగా ఉండడం మీకే మంచిది. ఈ రోజున నూతనంగా మీరు చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కావచ్చు, బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఏమైతే ఉంటాయో అవన్నీ కూడాను ఫలించే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే మీరు కొంచెంగా వేచి ఉండాలి. ఈ రోజున సన్నిహితులతో, స్నేహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో గొడవలు ఏమైనా ఉంటే గనక అవి తొలగిపోయే అవకాశం వెను వెంటనే కనిపిస్తుంది. కావున మాట అదుపులో ఉంచుకోండి. కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టండి. ఏదైనా జరుగుతున్నా మీకు నచ్చని వ్యవహారం, ఆ యొక్క వ్యవహారం గురించి పట్టించుకోకుండా పక్కన పెట్టేయండి. బంధానికి అధిక విలువను ఇవ్వండి. ఎదుటివారు చెప్పే మాటను ఆలకించే ప్రయత్నం చేయండి. గొడవ తొందరగానే తొలగిపోతుంది. అనవసరపు విషయాల్లో అయితే మీరైతే కలగ చేసుకోకూడదు. సమస్యలు వచ్చే సూచన అయితే కానవస్తుంది. కావున ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు జాగ్రత్త. ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా మీరైతే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొన్ని వ్యవహారాల నిమిత్తంగా చూసుకున్నట్లయితే గనక గందరగోళమైన పరిస్థితి అయితే ఏర్పడబోతుంది. ఉద్యోగపరమైన విషయం నిమిత్తంగా కూడాను మీరు ఎదుర్కొన్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. దాంపత్య జీవితం అనుకూలంగా మారుతుంది. కుటుంబ జీవితం కూడాను కుటుంబ పరిస్థితులు అనేవి కూడా అనుకూలిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఉండేటటువంటి సమస్యల నుంచి కూడా త్వరగానే బయటపడతారు. ఈ రోజున ఈ రాశి వ్యక్తులు మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు అనేవి కొంతగా నెమ్మదిగా పూర్తి చేస్తారు. ఇంతకాలం మిమ్మల్ని వేధించిన సమస్యలు అన్ని కూడా ఈ రోజున మటుమాయం అవుతాయి. భూ వివాదాలు కూడా తీరుతాయి. ఆదాయం అనేది సంతృప్తిని ఇస్తుంది. ఇంట బయట కూడా ఒత్తిడులు ఎదురైన ఆత్మవిశ్వాసంతో మీరు వాటిని అధిగమిస్తారు. వ్యాపారాలు అనేవి విస్తరిస్తారు. ఉద్యోగం ప్రస్తుతాలకు కూడాను ఆశించిన విధంగా హోదాలు అనేవి దక్కుతాయి.
పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహవంతంగా మారుతోంది. ఈ రోజున ఈ రాశి వ్యక్తులకు కొన్ని లక్ష్యాలను సాధించేందుకు తగిన ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నా కూడాను ఈ రాశి జాతకులు ఈ రోజున ఖర్చులు మాత్రం అధికంగా అదే స్థాయిలో కనిపిస్తున్నాయి. కావున అనుకున్న కార్యక్రమాలు అనేవి నిదానంగా సాగుతాయి. కానీ ఖర్చు మాత్రం అధికంగా కనిపిస్తుంది. ఆదాయం అనేది కొంత తగ్గిద్ది. కానీ అవసరాలకు సొమ్ము అయితే తప్పక అందుతుంది. ఈ రోజున ఆస్తి వివాదాలు అనేవి కొంతమేరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. రాబడి అనేది పెరగడానికి మీరు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీ ప్రయత్నాల్లో 100కి 200% మీ కష్టాన్ని ఉంచండి. వివాహ ఉద్యోగ యత్నాలు అనేవి అనుకూలించే విధంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు అనేది పొందే అవకాశం కనిపిస్తుంది. అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎంతటి కార్యాన్ని అయినా కూడా మీరు విజయవంతంగానే పూర్తి చేస్తారు. ఆదాయం అనేది చాలా వరకు సంతృప్తిని ఇస్తుంది మీకు ఈ రోజున. అలాగే రావాల్సినటువంటి ధనం కూడా ఈ రోజున మీ చేతికి అందే అవకాశం కనిపిస్తుంది. అది కూడా ఎంతో గౌరవంగా, అంటే రావాల్సిన సొమ్ము విషయంలో ఏమైనా గొడవలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మీకు రావాల్సిన ధనం మీకు చాలా వరకు కూడాను ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ చేతికి అందే అవకాశం అయితే కానవస్తుంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అలాగే కళాకారులకు అవకాశాలు కాస్త నిరాశను కలిగింపచేస్తాయి. కానీ మీరు నిరాశకు అస్సలు గురి కావద్దు. కాస్త నిరాశ ఉన్నా కూడాను ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఇష్టదైవ ఆరాధన చాలా మేలు కలగ చేస్తుంది. అలాగే ఈ రోజున వీలు కుదిరితే పరమశివుణ్ణి ఒక్కసారి దర్శించుకోండి. లేదంటే గనక ఇంట్లోనే పరమశివుణ్ణి మనం దర్శించుకొని మనసులోనే పరమశివునికి మీ కోరిక చెప్పుకొని తెలుపు రంగు పుష్పాలతో పరమశివుణ్ణి పూజించండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే సమస్య ఎంత పెద్దది అయినా కూడా దూరం అయిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.